ఓరియంట్ సిమెంట్ కంపెనీలో గుర్తింపు సంఘం ఎన్నికలు ఎన్నికల కోసం లేబర్ కమిషన్ కసరత్తు. రెండు వర్గాలుగా ఏర్పడ్డ ఎమ్మెల్యేలు. మంచిర్యాల జిల్లా దేవాపూర్ ఓరియంటెడ్ సిమెంట్ కంపెనీలో గుర్తింపు సంఘం ఎన్నికలపై లేబర్ కమిషన్ కసరత్తు మొదలుపెట్టింది. దీంతో దేవాపూర్లో ఎన్నికల హడావిడి మొదలైంది. మంచిర్యాల జిల్లా ఎమ్మెల్యేలు రెండు వర్గాలుగా ఏర్పడ్డారు. ఎవరికి వారే తమ వర్గానికి చెందిన అనుచరులను ఎన్నికల బరిలో నిలిపారు. దీంతో మరోసారి రెండు వర్గాలకు పడడం లేదని బహిర్గతమైంది. వినోద్, వివేక్ బలపరిచిన విక్రమ్ రావుతో మా ప్రతినిధి Shyam face to face.
Orient cement ఫ్యాక్టరీలో జరగనున్న గుర్తింపు సంఘం ఎన్నికల్లో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తన తమ్ముడు సత్యపాల్ను బరిలో దింపగా, చెన్నూరు ఎమ్మెల్యే, అదేవిధంగా బెల్లంపల్లి ఎమ్మెల్యే, అదే కాకుండా ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమబొజ్జు ముగ్గురు కలిసి విక్రమ్ రావును బరిలో దింపనున్నారు. అంతేకాకుండా ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి రాముల్ నాయక్ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ నుండి ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీలో జరుగుతున్న ఎన్నికలకు నిలబడుతున్నారు. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ మంచిర్యాల జిల్లాలో మూడు వర్గాలుగా చీలినట్టు అయితే తెలుస్తుంది. ఏదైతే వివేక్, వినోద్, అదేవిధంగా వెడవబొజ్జు బలపరిచినటువంటి విక్రమ్ రావు మన దగ్గర ఉన్నారు. మన అడిగి మరికొన్ని విషయాలు తెలుస్తాం. అలా చెప్పండి, అసలు ఈ కాంగ్రెస్ పార్టీ నుండి ఇద్దరు అభ్యర్థులు ప్రధానంగా నిలబడుతున్నట్టు తెలుస్తుంది, మీరు దీన్ని ఎట్లా చూస్తున్నారు?
దీన్ని కాంగ్రెస్ పార్టీ ఎన్నికలుగా కాకుండా స్థానికేతరులకు, స్థానిక కార్మికులందరికీ కూడా ఇది ఒక చాలా క్లిష్టమైన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడే ఓరియంట్ సిమెంట్ అదానీ గ్రూప్కి మారడంతో ఇప్పుడు ఏమవుతుందంటే లోకల్ ఎమ్మెల్యే గారి సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ కావాలి కార్మికులకు కూడా. దీన్ని ఏమైంది మొన్న అంటే రీసెంట్గానే ఇప్పుడు నాకు ఏదైతే ఆదివాసుల యూనియన్ సపోర్ట్ చేస్తుందో నన్ను ప్రపోజ్ చేసిన క్యాండిడేట్గా, మరి వారు కూడా వాళ్ళ సొంత యూనియన్ చేసుకు చేసుకున్నారు మొన్ననే కొత్తగా. నేను ఏదైతే యూనియన్ మీద వెళ్తున్నానో ఎలక్షన్కి, అది వాళ్ళు కొత్తగా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. వారు ఏంది అంటే ఆదివాసులను ఎలక్షన్ల మట్టుకే వాడుకుంటున్నారు, వాడుకున్న తర్వాత వారిని అవసరాల నిమిత్తం వాడుకొని వారిని వదిలేస్తున్నారు అనే ధోరణి వాళ్ళ వారికి వచ్చింది. వారికి వచ్చి ఈసారి ఆదివాసులు ఏకమై మరి ఈసారి మేమే మా యూనియన్ మీ చేసి మా హక్కులను మేము కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ముందుకు వస్తున్నారు. దీంట్లో రాజకీయం ఏమీ లేదు. లోకల్ ఎమ్మెల్యే గారు అన్నీ చూసుకొని అందరు వర్కర్లతో మాట్లాడే ఈ అభ్యర్థిని ఫైనల్ చేయడం జరిగింది.
ఇప్పుడు మెయిన్గా బలరాం నాయక్ కూడా ఈరోజు ఈ ఎన్నికల్లో నిలబడడానికి నిలబడుతున్నారని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. మరి దీన్ని ఎట్లా చూస్తున్నారు అసలు?
రాముల్ నాయక్ గారు ఎప్పటి నుంచో చేస్తున్నారు, తను కొత్త ఏమి కాదు. ఒకసారి కూడా చేశారు ఆల్రెడీ, ఒకసారి వారు ప్రెసిడెంట్గా చేశారు. కానీ విషయం ఏంటంటే నేను అసలు ముందుకు రావడానికి ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఎవరైనా అధ్యక్షులు అనేవారు గెలుస్తున్నారు, గెలిచి బయటికి వెళ్ళి బయట ఉంటున్నారు, లోకల్గా ఎవరు ఉండట్లేదు. లోకల్గా ఉండ ఉండడమే నా ప్రాధాన్యత. ఎందుకంటే ఇక్కడే ఇప్పుడు నన్ను ప్రపోజ్ చేయడానికి కూడా విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు కానీ, వివేక్ గారు కానీ, వెడ్మ బొజ్జు గారు కానీ లోకల్లో ఒక క్యాండిడేట్ని చూసుకుంటే ఈ మండలంలో ఉంటాడు, ప్రతిరోజు కార్మికుల సమస్యలు చెప్పుకోవడానికి కూడా ఒక మనిషి ఉంటాడని వారు ఆలోచించే నన్ను పెట్టడం జరిగింది.
అంటే ప్రధానంగా మీరు చెప్పండి, ఇప్పుడు ఏదైతే ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఎలాంటి సమస్యలు గుర్తించారు, ఒకసారి మీరు గెలిచిన తర్వాత వాటిని అధిగ వాటి పరిష్కారానికి ఏ విధమైన కృషి చేస్తారు?
సమస్యలు అంటే ఇప్పటి వరకు సన్ ఎంప్లాయ్మెంట్ ఉంది. సన్ ఎంప్లాయ్మెంట్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్ సర్వీస్ ఉండగానే కొత్తగా చేసుకోవాలి, సన్ ఎంప్లాయ్మెంట్ పెట్టుకోవాలి. దాన్ని ఏంది అంటే ఇప్పుడు వాళ్ళ సర్వీస్ని పెంచుకోవాలి. ఫైవ్ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ ఉండగా పెట్టుకుంటే ఏంటంటే వాళ్ళు కూడా తండ్రులు కూడా కొంచెం ఉద్యోగం చేసే సర్వీస్ పెరుగుతుంది వారికి కూడా. ఇది ఫైవ్ ఇయర్స్ ఏదైతుందో సన్ ఎంప్లాయ్మెంట్ దాన్ని టూ ఇయర్స్కి చేయాలి. వాస్తవానికి సమస్యల్లో చూసుకుంటే కార్మికులకు అయ్యే సమస్యల్లో ఇప్పుడు క్వార్టర్ సమస్య ఉంది. ఏంటంటే సింగిల్ బెడ్రూమ్ ఉంది, ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటున్నారు ఇల్లు ఇడిచిపెట్టి. సో వాళ్ళ చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. క్వార్టర్లో మెయిన్ సమస్య అది ఉంది. ఆ క్వార్టర్కే ఇంకొక బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ ఏదైతుందో అడిషనల్ ఇంకో రూమ్ యాడ్ చేస్తే బాగుంటుందని, కొంచెం విశాలంగా ఉంటుంది, వారికి కూడా బాగుంటుంది. ఇంకొక మేజర్ సమస్య వచ్చి ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ ఇప్పుడు ఏదైతే వారికి వంద యూనిట్లు ఇస్తున్నారో సరిపోవట్లేదు. కాబట్టి దాన్ని రెండు వందల యూనిట్లకి పెంచుతాం హండ్రెడ్ పర్సెంట్. దాంతో దాన్ని కొట్లాడి మరి టూ హండ్రెడ్ యూనిట్స్ చేస్తాం. ఇన్సూరెన్స్ చాలామందికి మేము చూసిన దాంట్లో కూడా కార్మికులందరికీ కూడా రెండు లక్షల ఇన్సూరెన్స్ ఉంది. రెండు లక్షల ఇన్సూరెన్స్ అనేది ఎటు సరిపోవట్లేదు. మొన్నటికి మొన్న ఒక కార్మికునికి స్టంట్ కూడా రేపేస్తున్నట్టున్నారు. సో ఆ ఇన్సూరెన్స్ రెండు లక్షలు అనేది మినిమం, అది ఎవరికి సరిపోవట్లేదు. ఏ ఎవరికి వచ్చినా మళ్ళీ కార్మికుల జీతాలు కూడా అంతంత మాత్రమే కాబట్టి వారికి ఆ ఇన్సూరెన్స్ సరిపోవట్లేదు. ఇన్సూరెన్స్ కూడా రెండు నుంచి ఐదు లక్షల వరకు పెంచ పెంచాలి సారి కంపల్సరీ, అది కూడా ఉంది. మరియు ఇంకా సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలకు మేము హండ్రెడ్ పర్సెంట్ మేము అక్కడ ఉండి గ్రేడ్లు కానీ కార్మికుల గ్రేడ్లు విషయం ఏంటంటే యూనియన్ ఏదైతుందో వారికి దగ్గరున్న వారికే పెంచుతున్నారన్న ఒక ఆరోపణ కూడా ఉంది. అలా కాకుండా వారి గ్రేడు గ్రేడ్ why గ్రేడ్లు కూడా పెంచే అందరినీ కూడా సమానత్వంగా చూడాలి. ఇప్పుడు ఈ యూనియన్కి సపోర్ట్ చేసిన వాళ్ళనే మన వాళ్ళు అనుకొని పక్క యూనియన్ తిరిగిన వాళ్ళు అందరూ కార్మికులే. ఎవరికి అవసరం పడ్డా లోకల్లో ఉండాలని, లోకల్లో ఉండి పని చేస్తానని నేను మాటిస్తున్నా. అదానీ అనే గ్రూప్, అదానీ గ్రూప్ కొత్తగా ఈ కంపెనీ టేక్ ఓవర్ చేసుకోవడం జరిగింది. దాంతో కార్మికుల్లో కూడా ఒక ఆందోళన నెలకొంది. ఏదైతే ఉద్యోగ భద్రత, కార్మికుల్లో ఉద్యోగానికి భద్రత కల్పించాలని ఒకటి కోరుతున్నారు. చాలామంది కూడా మమ్మల్ని కోరడం జరిగింది. వారికి కూడా మేము హామీ ఇస్తున్నాం, మీ ఉద్యోగానికి మేము అడ్డం ఉంటాం, మీ ఉద్యోగ భద్రత మేము కాపాడతాం.
ఇంకా ఏమైనా ఉంటే మేము కొత్త హక్కులను తీసుకురావడమే తప్ప పాత హక్కులను పోగొట్టడానికి ఇదివరకు చేసినట్టుగా మేము ఎటువంటి అగ్రిమెంట్లు చేయం. ఏదైనా కార్మికునికి లాభపడే పనే చేస్తాం తప్ప అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతాం.
మొత్తానికైతే మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు అయితే తారస్థాయికి చేరుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే మంత్రి పదవి కోసం ఇప్పటికే వినోద్ వర్గం కావచ్చు, వినోద్ వివేక్ విడంబోజు ఈ వర్గం ఒక్కొక్కటైతే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాత్రం ఒక వర్గంగా ఏర్పడి మంత్రి పదవి కోసం ఒకరిపై ఒకరు వాదనలు ప్రతివాదాలు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఏదైతే ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇరు వర్గాలు కూడా ఎవరి అభ్యర్థులను వారు బలపరుచుకొని నిలబెట్టిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద అయితే ఎవరి అభ్యర్థిని వాళ్ళు గెలుపు కోసం మాత్రం చాలా కృషి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. రాబోయే కాలంలో మరి ఎవరి అభ్యర్థిని గెలుస్తారో చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Shyam Mohan, Mega nine T V, Devapur.